మాకు ఒక 3 సంవత్సరాల ముందు ఒక ట్రాక్టర్ తీసుకోవాలి షెడ్ కాడ మొత్తం వేసుకోవాలి.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి. పిఎస్ వికారాబాద్లో గవర్నమెంట్ ఉపాధ్యాయుగా పనిచేస్తున్నాను.
4 ఎకరాల వేసుకోపోయారు.
మొన్న సంక్రాంతి పండుగ ఉందని చెప్పి మొన్న
దొరకలే, దొరకకుంటే ఇక డిపెండెన్స్ మొత్తం ట్రాక్టర్ నిండా అయిపోయింది.
2 రోజుల క్రితం ఊరికి వెళ్ళాము. ఊరికి వెళ్ళినప్పుడు అన్ని తాళాలు వేసి కరెక్ట్ వేసి చెప్పిపోయినాము. ఓనర్ వాళ్ళకి తాళం చేయి ఇచ్చి ఇట పోయినాను. అనుకోకుండా రాత్రి పొద్దున ఫోన్ చేసి మా ఓనర్ వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా మీ ఇల్లు తాళం ఇరగొట్టారంటే పొద్దున వచ్చాము.
అది ఇంట్లోనే ఉన్నది కానీ అది లోపల ఉన్నది, గేట్ కనబడట్లేదు అది. అలా చెట్లు గిట్లు అన్ని అడ్డం.
వచ్చినాక 2 తాళాలు ఇరగొట్టారు. బీరువా మొత్తం ఇరగొట్టి అందులోపల సుమారుగా 2 తులాలు కమ్మలు, చేతి ఉంగరాలు, పిల్లల ఉంగరాలు అన్నీ కలిసి 2 తులాల దాకా ఉంటాయి. అవి చీరల సందులో పెట్టింది. ఆ చీరలన్నీ మొత్తం దులిపి అక్కడ 2 తులాల బంగారం తీసుకొని వెళ్ళారు.
మనీ ఏమైనా మనకి?
మనీ ప్రజెంట్గా అయితే ఏం లేదు. ఓన్లీ 2 తులాల బంగారం, 2 చిల్లర ఉండొచ్చు. 2 తులాల బంగారం తీసుకొని వెళ్ళారు. అన్నీ పగలగొట్టారు.
ఈరోజు వికారాబాద్ టౌన్లో ఒక 3 ఇళ్ళలో, అంటే ఒక ఇంట్లో 3 పోర్షన్లో దొంగతనం అయింది. ఒక ఇంట్లో ఏం పోలేదు, ఇంకో ఇంట్లో ఏదో 2 తులాల బంగారం అంటున్నారు. ఇంకా మరొక ఇంట్లో యజమాని రాలేదు, ఆయన కోసం వెయిటింగ్ చేస్తున్నాం. ఈ యొక్క దొంగతనాలు సెలవుల దినాల్లో ఎక్కువగా అవుతున్నాయి. మా పోలీస్ తరఫున ఏమైనా విలువైన వస్తువులు ఉంటే తమతో పాటు తీసుకెళ్లాలని కోరుతున్నాము. మేము నైట్ పెట్రోలింగ్ భారీ ఎత్తున చేస్తున్నాం. అయినా కానీ మాకు వాతలు దొంగలు ఇంకా చిక్కడం లేదు. ఎవరైనా రాత్రి నైట్లో అనుమానాస్పదంగా తిరిగితే మాకు 100 కాల్ చేయమని చెప్తున్నాం. ఈరోజు అయినా దొంగతనం ఇంట్లో కింది అతను సౌండ్ వచ్చినా కానీ అతను లేవలేదు. అంటే మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీద మాకు ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈ వ్యవస్థ అనేది పోలీసులు ఒక్కలే కాదు, మనం కూడా వాళ్ళకి సహకరిస్తూ అందరం కలిసి చేస్తేనే ఈ యొక్క దొంగని పట్టుకోవచ్చు అనే ఉద్దేశం.
అది ఇంట్లోనే ఉన్నది కానీ అది లోపల ఉన్నది, గేట్ కనబడట్లేదు అది. అలా చెట్లు గిట్లు అన్ని అడ్డం.
అందుకే వికారాబాద్ టౌన్ పట్టణ ప్రజలకు మా యొక్క పోలీస్ తరఫున మనవి చేస్తున్నాం. వాళ్ళ ఇంట్లో అయినా సరే బయట ఎవరు వచ్చినా రాత్రిలో వచ్చారంటే సస్పెక్ట్గా అనుమానించి 100 కాల్ కొట్టమని కోరుకుంటున్నాము. ఎవరైనా దొంగని పట్టుకుంటే మా తరఫున కూడా మేము పారితోషికం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కైండ్లీ రిక్వెస్ట్ అందరికీ మా యొక్క ఇన్ఫర్మేషన్, దొంగల ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇంతటితో.